వాయ్యా, మీరందరూ ఒక క్లాస్ పెట్టాడు. అయ్యో వాయ్యా, బాబాయ్ వదిలేసిందా? ఓ నాయనా, ఓ నాయనా, బాబాయ్ బాబాయ్ అని నాయనా, ఓ నాయన, ఓ నాయనా, ఓ నాయనా, అందరూ వచ్చిండ్రు నాయనా, ఓ నాయనా, నాయనో, ఓ నాయనో, మీ అందరూ దోస్తులు వచ్చిండ్రు నాయనా, ఓ నాయనా, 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 ఓ నాయనా, ఓ అయ్యా, ఓ నాయనా, ఓ అమ్మో, ఓ నాయనా.
అరవపల్లి మండలం bollampally గ్రామంలో tulasi das అనే ఒక విలేకరి తన సొంత ఇల్లు మీద టవల్ ఆరేసుకుని తీసుకొస్తున్న క్రమంలో కాలు జారి కింద పడి ప్రమాదవశాత్తు తలకి, ముక్కుకి ఈ భాగంలో బలమైన దెబ్బలు తగిలి బ్లడ్ రావడం వల్ల చనిపోయినాడు. ఎవరు చూడలేదు ఆ టైంలో చనిపోయినాడు. అదేవిధంగా అతనికి ఎలాంటి డిపార్ట్మెంట్లో కానీ ఎల్ఐసి కానీ ఇంకా ఏదన్నా ఉన్నా కూడా ఆయన గుర్తించాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గ్రామస్తులు కూడా ఆరాధ్య ఫౌండేషన్ తరఫున కూడా పోస్టల్ బీమా చేయించడం జరిగింది తనకి. అది కూడా అతన్ని గుర్తించేలాగా మేము అతని ఆ కుటుంబానికి పది లక్ష పది లక్షల రూపాయలు వర్తించేలాగా మేము చేయ మేము కృషి చేస్తాము. అదే గ్రామ సర్పంచ్, గ్రామ వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, ఈ యొక్క మండలంలో ఉన్న విలేకరులు, ఎక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో దీన్ని చేయించాలనేది ఆరాధ్య ఫౌండేషన్ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.